ఇప్పుడే ఒక అమ్మాయి వచ్చింది, భారతి ఆరతి, రామకుప్పం మండలం, ఎవరుమా బయపరెడ్డిపల్లి. ఈ అమ్మాయి వచ్చి చెప్తా ఉంది. ఈ ఈ అమ్మాయి సొంత భూమి ఇప్పుడు ట్వంటీ టూ ఏ అని పెట్టి ఇది ప్రభుత్వ భూమి అని మొత్తం లెక్కలు మార్చేశారు. ఆ అమ్మాయి మనస్తాపం చెంది దిక్కు లేకుండా ఏం చేయాలో అర్థం కాకుండా విషం తాగిందంటే రేపు ఈ చట్టాలు ఇవన్నీ వస్తే, ఈ దుర్మార్గులు వస్తే ఆ అమ్మాయి ఏం చేసిందో అదే గతి మనందరికీ. కాబట్టి ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నా, ఆ అమ్మాయిని నేను కాపాడుతా, దీనికి న్యాయం చేయించే బాధ్యత నేను తీసుకుంటా, ఏం అనుమానం అవసరం లేదు. అవసరమైతే కోర్టులో ఫైట్ చేస్తాం, రేపు వస్తానే నీకు న్యాయం చేసే బాధ్యత నాదమ్మా. ధైర్యంగా ఉండు, గట్టిగా ఉండు, నేను చేపిస్తానమ్మా, ఏం కాదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను.